రోజు ఆయన చేసిన పనులు ఇన్నన్ని కాదు, రైతు భరోసా కానించి 108 కానించి 104 అన్నీ పెట్టి మన ఫస్ట్ మన ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ చేశారు. దాన్ని కాపీ కొట్టి మొత్తం ప్రతి రాష్ట్రాల్లో అది మొదలైంది. మెడికల్ అయినా, స్టూడెంట్స్కి ఫీజు రీయింబర్స్మెంట్ అయినా అన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. తల్లికి వందనం అనేది రాజశేఖర రెడ్డి గారే. ప్రతిది కూడా పేదలకు ఏది ఉపయోగం, ముందుగా రైతుని. ఈరోజు మనకి ఎంత డబ్బున్నా భోజనం లేకపోతే ఉండలేం. ఆ భోజనం ఉండాలంటే రైతన్న ఉండాలి. రైతన్ను బాగా చూసుకోవాలి. ఆ రైతన్ను ఎంత బాగా డెవలప్ చేయాలని ఉచిత విద్యుత్ అన్నీ ఏర్పాటు చేశారు ఆయన ఉన్నప్పుడు. రైతు విలువ తెలుసు, ఎందుకంటే ఒక రైతు కుటుంబం నుంచి వచ్చారు బట్టికి రైతు తాలూకా ఇది తెలుసు బట్టికి ఆయన ఈరోజు ప్రతి మనసులో కూడా రైతు మనసులో ఆయన గుడిలాగా నిలబడ్డారు. అలాగే హార్ట్ అటాక్లు వచ్చిన మా ఒరిజినల్గా మా ఫ్రెండ్ వాళ్ళ పాపకే హార్ట్ అటాక్కి 9 లక్షలు అవుతుందంటే ఫ్రీగా చేయించగలిగాం ఆరోగ్యశ్రీ పెట్టి. అలాంటి మహాన్ వ్యక్తి ఈరోజు లేడు అంటేనే చాలా బాధాకరంగా ఉంది. ఇంకా వేరే విషయాలు మాట్లాడాలన్నా రాజశేఖర రెడ్డి గారు వర్ధంతి బట్టికి, ప్రధాన వర్ధంతి బట్టికి మేము ఇంక వేరే విషయాలు మాట్లాడదలుచుకోలేదు. కాబట్టి జోహార్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు. రోజు ఆయన చేసిన పనులు ఇన్నన్ని కాదు, రైతు భరోసా కానించి 108 కానించి 104 అన్నీ పెట్టి మన ఫస్ట్ మన ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ చేశారు. దాన్ని కాపీ కొట్టి మొత్తం ప్రతి రాష్ట్రాల్లో అది మొదలైంది. మెడికల్ అయినా, స్టూడెంట్స్కి ఫీజు రీయింబర్స్మెంట్ అయినా అన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. తల్లికి వందనం అనేది రాజశేఖర రెడ్డి గారే. ప్రతిది కూడా పేదలకు ఏది ఉపయోగం, ముందుగా రైతుని. ఈరోజు మనకి ఎంత డబ్బున్నా భోజనం లేకపోతే ఉండలేం. ఆ భోజనం ఉండాలంటే రైతన్న ఉండాలి. రైతన్ను బాగా చూసుకోవాలి. ఆ రైతన్ను ఎంత బాగా డెవలప్ చేయాలని ఉచిత విద్యుత్ అన్నీ ఏర్పాటు చేశారు ఆయన ఉన్నప్పుడు. రైతు విలువ తెలుసు, ఎందుకంటే ఒక రైతు కుటుంబం నుంచి వచ్చారు బట్టికి రైతు తాలూకా ఇది తెలుసు బట్టికి ఆయన ఈరోజు ప్రతి మనసులో కూడా రైతు మనసులో ఆయన గుడిలాగా నిలబడ్డారు. అలాగే హార్ట్ అటాక్లు వచ్చిన మా ఒరిజినల్గా మా ఫ్రెండ్ వాళ్ళ పాపకే హార్ట్ అటాక్కి 9 లక్షలు అవుతుందంటే ఫ్రీగా చేయించగలిగాం ఆరోగ్యశ్రీ పెట్టి. అలాంటి మహాన్ వ్యక్తి ఈరోజు లేడు అంటేనే చాలా బాధాకరంగా ఉంది. ఇంకా వేరే విషయాలు మాట్లాడాలన్నా రాజశేఖర రెడ్డి గారు వర్ధంతి బట్టికి, ప్రధాన వర్ధంతి బట్టికి మేము ఇంక వేరే విషయాలు మాట్లాడదలుచుకోలేదు. కాబట్టి జోహార్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు.